నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఇక్కడ చూడన్న.
దాదా.
నువ్వు వీడియో ఉన్నట్ట పంపిస్తాడు.
हल्का हल्का। ब्यूटीफुल। मार दिया पहले बड़े में साहब मारेंगे।
నిలబడిలే, ఏం కాదు, నిలబడి.
మేయర్ సురేష్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి.
ఓకే.
ఈనాడు 15th finance funds కింద 50 డివిజన్లలో మా మేయర్ గారు, మాజీ డిప్యూటీ సీఎం గారు, కార్పొరేటర్లు అంగరంగ వైభవంగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రద్ధతో ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఫండ్స్ 2022-23, 23-24 సంబంధించి, 22-23 సంబంధించి 57 పనులకు గాను 4,11,25,000, 23-24 సంవత్సరాన్ని నుంచి 34 వర్కులు 4,18,24,000 రూపాయలతో ఇవి శాంక్షన్ కాబడినవి. ఈ వర్కులు 23-12-2025 నాడు కౌన్సిల్లో ఆమోదం కోసం ప్రపోజ్ చేసినప్పుడు కౌన్సిల్ మీటింగ్లో మూజువాని కింద ఆమోదం 48, 42 మంది కార్పొరేటర్లతో మేయర్తో సహా తెలిపి ఆమోదం కోసం పంపిస్తే ఆ తర్వాత టెండర్లు పిలిచే ప్రక్రియ ఉండేది. కానీ అధికార పార్టీ ఏం చెప్తే అది చేస్తూ అందుకోసం దాదాపు అప్పట్లోనే ఆమోదించిన కౌన్సిల్కి వ్యతిరేకంగా లీగల్ ఒపీనియన్ రావాలి మేము అని చెప్పి మా మినిట్స్ బుక్ను కూడా, సెక్రటరీ దగ్గర ఉండాల్సిన బుక్ను కూడా తీసుకొని కమిషనర్ గారి ఛాంబర్లో పెట్టుకొని మినిట్స్ బుక్ ఇవ్వకుండా చేసిన ఘనత ఈ మున్సిపల్ కమిషనర్కే ఏకైక నేను. ఎందుకంటే 26 సంవత్సరాలుగా లోకల్ బాడీస్లో కౌన్సిలర్ కానివ్వండి, కార్పొరేటర్ వరకు కూడా ఇప్పటికి కూడా మేము ప్రజా సమస్యల పైన అనేక విధాలుగా పోరాటం చేస్తూ ముందుకెళ్తున్నాం. మా మేయర్ గారు, మా కార్పొరేటర్లు అందరూ కూడా ముక్తఖండంతో అభివృద్ధి వైపే చూస్తున్నారు. అదే కాకుండా ఈయన అధికార పార్టీకి ఎంత తొత్తు అనే దానికి కూడా ఒక ఉదాహరణ. 4 రోజుల క్రితం ఎమ్మెల్యే గారితో ఓపెన్ చేయించారు వర్కులన్నీ ఒకే చోట దాదాపు 91 వర్కులను ఓపెన్ చేయించారు. కానీ అక్కడ ప్రోటోకాల్లో కూడా మా మేయర్ గారి పేరును కూడా కింద వేశారు. అదే కాకుండా ఒకవేళ అధికార పార్టీకి అంత తొత్తుగా పనిచేసినా మీరు ఎప్పుడైనా చట్ట ప్రకారం చట్ట పరిధిలో ఉండే విధంగా పనిచేసుకోండి. ఎందుకంటే ఒకవేళ అన్ని వర్కులు ఒకే చోట ఓపెన్ చేసినా 50 మంది కార్పొరేటర్ల పేర్లు కూడా ఒక శిలాఫలకం వేయాల్సిన బాధ్యత ఈ కమిషనర్ గారి మీద ఉంది. మీరు ఎవరితో అయితే ప్రోటోకాల్ అప్రూవల్ చేయించుకున్నారో ఆ అప్రూవల్ కాపీ తెప్పించుకునే బాధ్యత కూడా మీ పైన ఉంది. ఇవన్నీ కూడా ఎప్పటికైనా లెక్కాచారంగానే ఉంటాయి. చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు. అది ఈ విధంగా ఈనాడు సుపరిపాలన తొలివెలుగు అని ఇంటింటికి తిరుగుతున్నారు ఎమ్మెల్యే గారు అయితేనేమి, వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి. కానీ నామమాత్రంగా ఒక 20 ఇంట్లో 30 ఇంట్లో పోయి వారి కార్యకర్తలు ఇంట్లోకి పోయి పాంప్లెట్స్ ఇచ్చుకొని పోతున్నారు తప్ప గతంలో మా ప్రభుత్వంలో గడప గడప మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ప్రతి ఇంటికి వెళ్ళి మా డిప్యూటీ సీఎం అయితేనేమి, మా మేయర్ అయితేనేమి, కార్పొరేటర్లు అయితేనేమి అందరూ కూడా తిరిగి వారి వారి సమస్యలు తెలుసుకొని మళ్ళీ వాళ్ళ సమస్యలను షార్ట్ అవుట్ చేసిన ఘనత కూడా మా ప్రభుత్వానికి ఉంది. మళ్ళీ కూడా ఈ కౌన్సిల్ ఉన్నంత వరకు కూడా ప్రజాపక్షాన్ని, ప్రజల కోసమే పనిచేస్తాం. మేము ఎప్పుడూ అహర్నిశలు ప్రజలతోనే ఉంటాం అని సెలవు.
జై జగన్. ఎందుకు రావట్లేదు?
తుడుచుకో తుడుచుకో.
అధికారులకు.
ఏక్ మినిట్.
ఈనాడు ఉదాహరణకు ఈ వర్కులు శాంక్షన్ చేస్తున్న ఓపెనింగ్ చేస్తున్నామని చెప్పి మా గౌరవ మేయర్ గారు ఓ టైం టేబుల్ షెడ్యూల్ కూడా తయారు చేసి ఆ కమిషనర్ గారికి, ఎస్సీ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి కూడా ఇచ్చాం. కనీసం వాళ్ళ అధికారులు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది ఉంది. కానీ కేవలం అధికార పార్టీ తొత్తుగా పనిచేస్తూ అధికార దాహంలో ఉన్నారు. ఈ చట్టం చట్టపరిధిలో ఉంటాయి. మా ప్రభుత్వం వస్తుంది. అధికారులు పాలక పక్షానికి కానీ ఎవరైతే వ్యతిరేకంగా పనిచేశారో ఆ పొద్దు మా ప్రభుత్వం కూడా ఎవరు చట్ట వ్యతిరేకంగా పనిచేశారని అప్పుడు పరిశీలించి వాళ్ళపైన శాఖాపరమైన చర్యలు అప్పుడు తీసుకునేదానికి కూడా మా రాబోయే ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చినప్పుడే ఇవన్నీ కూడా ఉంటాయని చెప్తున్నాం.
సంబంధించిన మనము 15th ఫైనాన్స్లో దాదాపు ఒక 40 లక్షల రూపాయలకు మన డివిజన్కి సంబంధించిన డ్రైన్స్, రోడ్స్ దీనికి ప్రారంభోత్సవానికి వీళ్ళందరూ వచ్చినారు. దాదాపు ఆల్రెడీ మనము మన హయాంలో, మన కార్పొరేషన్ హయాంలో మన మేయర్ సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో మరియు మన అంజద్ బాషా గారి ఆధ్వర్యంలో మనం అందరం కలిసి మన 31 డివిజన్లో ఒక మంచి హాస్పిటల్ నిర్మించుకున్నాము, మంచి స్కూల్స్ నిర్మించుకున్నాము, మంచి కాలేజెస్ నిర్మించుకున్నాము, మంచి మద్రసాలు నిర్మించుకున్నాము. ఇప్పుడు కొన్ని మనకు ఈ డ్రైన్స్, రోడ్స్ కొన్ని అవసరం ఉన్నాయి కాబట్టి మనం 15th ఫైనాన్స్లో కూడా మనము ఈ నిధులు సేకరించి మనము ఈ నిధులు మనం తొందరగా మేము కంప్లీట్ చేసుకోవాలని మన మేయర్ గారిని మనము మన దృష్టికి వెళ్తే ఆయన ఇమీడియట్గా దీనిపైన కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించి ఇమీడియట్గా మనము ఇవన్నీ పనులు స్టార్ట్ చేయండి అని చెప్పి మనకు నిధులు కూడా సేకరించినారు. దీనికి ఆయనకు చాలా కృతజ్ఞత ఉంటూ మనం ఎల్లప్పుడూ మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని మనం మహేష్ సురేష్ బాబుకు, డిప్యూటీ సీఎం గారికి, ఎమ్మెల్సీ రామచంద్ర గారికి, ఎంపీ గారికి అందరం మనము చాలా thanks sir. Thank you very much. నా పేరు S Azmatullah Khan, 31st division corporator, Kadapa municipal corporation. Thank you.